గర్భరక్షాంబిక అంటే గర్భములో ఉన్న శిశువును, ఆ గర్భం దాల్చిన తల్లిని కాపాడే అమ్మలగన్న యమ్మ చాలా పెద్దమ్మ పార్వతీమాతయే గర్భారక్షాంబిక అమ్మగా పిలవబడుతోంది. అమ్మవారు కేవలం గర్భం దాల్చిన వారికే కాకుండా సంతానము లేని దంపతులకు కూడా సత్సంతానము కటాక్షిస్తుంది. గర్భవతులు ప్రత్యేకించి గ్రహణ సమయంలో నిత్యము శౌనక మహర్షి విరచిత శ్రీ గర్భరక్షా స్తోత్రం, శ్రీ గర్భ రక్షాంబికా స్తోత్రం పారాయణము చేసుకోవడం ఉత్తమం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఏహ్యేహి భగవాన్ బ్రహ్మన్ ప్రజాకర్త ప్రజాపతే ప్రగృహ్షీనివ బలిం చ ఇమం ఆపత్యాం రక్ష గర్భిణీం. అశ్వినీ దేవదేవేశౌ ప్రగృణీతం బలిం ద్విమం సాపత్యాం గర్భిణీం చ ఇమం చ రక్షతాం పూజయనయా రుద్రాశ్చ ఏకాదశ ప్రోక్త ప్రగృహణంతు బలిం ద్విమం యుష్మాకం ప్రీతయే వృతం నిత్యం రక్షతు గర్భిణీం. ఆదిత్య ద్వాదశ ప్రోక్త ప్రగృహణీత్వం బలిం ద్విమం యుష్మాకం తేజసాం వృద్ధ్యా నిత్యం రక్షత గర్భిణీం. వినాయక గణాధ్యక్ష శివపుత్ర మహాబల ప్రగ్రణీష్వ బలిం చ ఇమం సపత్యాం రక్ష గర్భిణీం. స్కంద షణ్ముఖ దేవేశ పుత్ర ప్రీతి వివర్ధన ప్రగ్రణీష్వ బలిం చ ఇమం సపత్యాం రక్ష గర్భిణీం. ప్రభాస ప్రభవశ్యామ ప్రత్యూషో మరుత నల ధ్రువో ధురాధురశ్చేవ వసవోష్టో ప్రకీర్తిత ప్రగ్రణీత్వం బలిం చ ఇమం నిత్యం రక్ష గర్భిణీం. పితుర్దేవి పితుశ్రేష్ఠే బహుపుత్రీ మహాబలే భూతశ్రేష్ఠే నిశావాసే నిర్వృతే శౌనకప్రియే ప్రగ్రణీష్వ బలిం చ ఇమం సపత్యాం రక్ష గర్భిణీం. రక్ష రక్ష మహాదేవ భక్తానుగ్రహకారక పక్షి వాహన గోవింద సపత్యాం రక్ష గర్భిణీం. పై స్తోత్రమును ప్రతిరోజూ పూజామందిరంలో అమ్మవారికి కొంచెం పళ్ళు, పాలు లేదా ఏదైనా పదార్థం నివేదన చేసి ఈ గర్భరక్షా స్తోత్రం క్రింద తెలిపిన విధంగా చదువుకోవాలి. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే please like, comment, share, subscribe.